ओम श्री गुरुभ्यो नम हरि ओम गम गणपत नम ऐं सरस्वती नम ओम श्री गुरुभ्यो नम हरि ओम ओम वागर्धा विव संवृक्तो प्रतिपत्तये जगत पितरो वंदे पार्वती परमेश्वरो ओम गुरवे सर्वलोकानां भिषजे भवरोगिनां निधाये सर्व विद्यानाम श्री दक्षिणा मूर्तये नमो नमः श्री मेधा दक्षिणा मूर्तये नमो नमः ओम बृहस्पते अतय दर्यो अर्हा आज्यमध्यवादि कृतमध्यनेशो यद्दे दयच्च वसप्त प्रजात तदस्मा शूद्र विनम देहि चित्रम ओम ब्रह्म बृहस्पतये नमः बृहस्पति अनुग्रह प्रसाद सिद्धिरस्तु ओम श्रीमात्रे नमः ఈ నెల ఈ నెల మనకి మార్చి ముప్పయో తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం రాశి మారటం అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే పద్నాలుగో తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు మరి ఈ గురువు వృషభరాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు మరి ఈ యొక్క గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని మూడు నక్షత్రాలలో ప్రభ్రమిస్తూ ఉంటాడు మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన పన్నెండు రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువైనటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే పదమూడవ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి అంటే పద్నాలుగో తారీఖు నైటు అంటే మనకి మే పద్నాలుగో తారీఖు నుండి దాదాపుగా పన్నెండు రోజులు ఈ యొక్క గురువు మనకి మే ఇరవై ఆరో తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు మరి పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు త్రివేణి సంగమం అని అంటారు గంగా యమున సరస్వతి అంతర్వాహినిగా దేవి మరి ఆవిడ పుట్టినటువంటి బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతి దేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క పన్నెండు రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక ఆరోగ్యము మనసు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు అట్లాగే వ్యాపార పరంగా ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని వివాహ యోగ్యతని సత్సంతాన ప్రాప్తిని ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందే కోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది మరి ఈ గురువు దాదాపుగా జూన్ పదమూడవ తేదీన వరకు కూడా ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ మనకి కొన్ని రకాలైనటువంటి కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాడు అట్లాగే జూన్ పదమూడవ తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శనిచ్చే ఫలితాలు రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు అంటే కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఆ తదుపరి ఆగస్టు పదమూడవ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారుతాడు అక్టోబర్ పద్దెనిమిదిన ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది ఆ తర్వాత నవంబర్ పదకొండున ఈ గురుమహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ ఐదున మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే పద్నాలుగు నుండి కూడా రెండు రాసుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాసులు వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురుమహాదేవుడు ఇస్తాడు మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగు చేసేటటువంటి దైవగ్రహం అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు వాళ్ళు రాజులైనా సరే ఇంద్రుడైనా సరే ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా నలభై మూడు కోట్ల దూరంలో ఉన్నారు మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటోంది అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద ఏడో దృష్టి ధనస్సు రాశి మీద అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి ఈ యొక్క గురువు యొక్క దృష్టి గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థాన బలం కన్నా కలిసినటువంటి గ్రహ బలం కన్నా మీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది చెప్పటానికి కూడా అనిర్విచ్ఛనమైనటువంటిది అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలిగిపోతాయి అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు అట్లాగే కర్కాటక రాశిలో నాలుగో పాదం ఉంటుంది గురువు యొక్క నక్షత్రాలు అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అట్లాగే మనకి వృచ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం గురు నక్షత్రం ఉంటుంది అట్లాగే కుంభరాశిలో పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు అట్లాగే మనకి మీనరాశిలో పూర్వభద్రా నక్షత్రం నాలుగో పాదం ఈ యొక్క మూడు నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి అట్లాగే గురువు ఈ యొక్క రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల ఎందు అట్లాగే దైవం ఎందు సదాచారాలు సాంప్రదాయాల ఎందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టలు ఇచ్చేటటువంటి వాడు అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది కాబట్టి మన యొక్క ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు ఆశ్రమాలు దేవాలయాలు మత సంస్థలు అట్లాగే న్యాయస్థానాలు ఉన్నతమైనటువంటి సముద్రాలు అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు న్యాయస్థానాలు జడ్జీలు మరి న్యాయవాదులు అంటే న్యాయానికి సంబంధించి అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు లాజిస్టిక్స్ కావచ్చు నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు ఇట్లా ఈ గురుమహాదేవుడు తొమ్మిది పన్నెండు స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవించే అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం ఓం బృం బృహస్పతయే నమ ఈ బృహస్పతి మారడం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి నడిచేటటువంటి దశాంతర్దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి కేంద్ర కోణాధిపత్యం బట్టిన అట్లాగే ఉచ్ఛ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాన్ని ఇస్తాడు అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు పాపస్థానాలు స్థానాల్లో ఉండి శత్రు క్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఫలితాలు పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు స్తోత్రాలు దానాదులు ప్రదక్షిణాలు ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముధులతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని ఇలాంటివన్నీ కూడా మరి ఎంతోమంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతోన్నది ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు హోమాదులు కార్య ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది సరే కొన్ని రాశుల వారికి గురువు బాలేనటువంటి వాడు ఈశ్వరారాధన చేయండి కృష్ణ పరమాత్మని ఆరాధించండి భగవద్గీతని ఆచరించండి చదవండి పది మందికి హితబోధ చేయండి గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది వృషభ రాశి మరి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మురగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు వారు ముఖ్యంగా ఈ వృషభరాశిలో ఈ ఊ వా వి అనేటటువంటి ఈ అక్షర నామదము ఉన్నటువంటి వారికి వృషభరాశి యొక్క ఈ సంవత్సరం గురుగ్రహం మిథున రాశిలోకి మే పద్నాలుగు తర్వాత మారిన తర్వాత కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయంలోకి వెళ్తే మరి ఈ దేవగురు అయినటువంటి గురువు ముఖ్యంగా ధనకారకుడు సంతానకారకుడు కుటుంబ వృద్ధి ఇచ్చేటటువంటి కారకత్వాన్ని అట్లాగే జ్ఞానకారకుడు సిద్ధికారకుడు అంటే ఎన్నో రకాలైనటువంటి పోర్ట్ఫోలియోసు ఈ గురువుకి ఉన్నాయి పెద్ద గ్రహం కాబట్టి మరి ఇంతకాలం కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు కాస్త చికాకుల్ని పెట్టాడు ఆర్థికంగా నష్టాలను కలగజేశాడు మరి ఎన్నో ఇబ్బందులను కూడా పెట్టాడు అనుకున్న పనులు కాక ఇవి వృషభ రాశి వారికి ఆల్రెడీ కొన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి ముఖ్యంగా మే పద్నాలుగు తర్వాత ఈ యొక్క గురుగ్రహం ద్వితీయ ద్వితీయ అంటే కుటుంబ స్థానము ధనస్థానమైనటువంటి మిథున రాశిలోకి వచ్చినప్పుడు వీరు అనుకున్నటువంటి సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలకు సంబంధించి అకస్మాత్తుగా అన్నదమ్ముల మధ్య కొంత సఖ్యత చేకూర్చి అన్నదమ్ములు కలిసి ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభం చేయాలనే సంకల్పం కలుగుతుంది దాని ద్వారా వారికి చక్కటి ఆదాయ వనరులు కుటుంబానికి లభిస్తున్నాయి కుటుంబంలో సఖ్యత పెరగటానికి కుటుంబ వృద్ధి కలగటానికి కుటుంబంలో చాలా చక్కటి సహాయ సహకారాలు లభిస్తున్నాయి అట్లాగే ఉన్నతమైనటువంటి తిండి పౌష్టికత లభిస్తుంది అంటే ఆహార పరంగా మీకు చక్కటి సౌఖ్యం కలుగుతోంది ముఖ్యంగా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా అఖండమైనటువంటి కీర్తిని సౌఖ్యాన్ని ప్రతిష్టని గౌరవాన్ని పెంచేటట్టుగానే ఉంటాయి వ్యాపారంలో మీరు ఏదైతే ఆలోచించి మనస్ఫూర్తిగా మీరు కనుక ప్రేరేపిస్తారో అది తూచా తప్పకుండా జరగాల్సిందే అనే దాని ద్వారా మీకు ఉన్నతమైనటువంటి ఆదాయం లభిస్తోంది మరి ఈ గురువు అష్టమాధిపతి అవటం చేత ధనస్థానంలో ఉండటం ద్వారా వృత్తిలో కొంచెం ఈ కొంతవరకు దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ఉన్నటువంటి కుజ నక్షత్రం ద్వారా వ్యాపారపరంగా భాగస్వామ్యం ఉంటారు కొంతమంది భాగస్వామిలే ఉంటారు వారి పరంగా పెట్టుబడులు పెట్టుంటే వాళ్ళతో కొంచెం మాట మాట వచ్చే అవకాశాలు ఉంటాయి అవతల వాళ్ళు కొంచెం ఆత్మన్యూనతా భావాన్ని అట్లాగే సౌఖ్యాన్ని కోల్పోయి ఏదో మోసం జరుగుతోంది అనేటటువంటి ఆలోచనని మీకు వ్యక్తీకరించడం ద్వారా మీరు వారిని దూరం చేసుకునే అవకాశం కూడా కలుగుతోంది జూన్ పదమూడు వర లోపల ఆ తర్వాత జూన్ పదమూడు తర్వాత ఈ గురువు యొక్క దృష్టి మరి ప పద్దెనిమిదవ తర్వాత మే పద్దెనిమిది తర్వాత రాహువు మీ రాహువు కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఈ గురువు యొక్క నవమ దృష్టి రాహు మీద పడుతోంది అది కొంచెం గురు అయినప్పటికీ రాహు శుభస్థానంలో ఉన్నాడు గురువు మాత్రం శత్రు స్థానంలో ఉన్నాడు కాబట్టి అక్కడ మీ యొక్క ఆలోచనలు కొంచెం రంజింపజేసినట్లయితే కనుక మీకు చక్కగా ఉన్నతమైనటువంటి అంటే బొగ్గు వ్యాపారం చేసే చేసేవాళ్ళకి కానివ్వండి లేకపోతే ఈ నీటికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు కానివ్వండి అంటే మత్స్య కార్మికులు కావచ్చు ఎవరైనా కావచ్చు ఆక్వేరియంకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి లేకపోతే లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి చేసేవాళ్ళు కాని నివ్వండి ఇట్లా ఏదైనా సరే లాభపరమైనటువంటి విషయాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనుకున్న కార్యం సిద్ధిస్తుంది మీరు చేసిన సహాయ సహకారాలు అంతకుముందు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ గుర్తింపు లభిస్తుంది గవర్నమెంట్ నుంచి మంచి కీర్తి సన్మానాలు గౌరవ పురస్కారాలు పొందే అవకాశం ఈ ద్వితీయ గురువు మీకు సంప్రాప్తిస్తున్నాడు అట్లాగే ఈ గురువు యొక్క దృష్టి మీ యొక్క వృషభ రాశి వారికి పంచమ దృష్టి ఆరో భావం మీద పడని చేత మీకు ఏదైనా అప్పులు ఉన్నట్లయితే లేకపోతే భార్య పరంగా ఏదైనా శత్రుత్వం ఉన్న ఉన్నా కూడా లేకపోతే భార్యా కలత్రపరంగా అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా కొన్ని ఇబ్బందులు కోర్టు ఇష్యూస్ ఉన్నట్లయితే కనుక అవి కూడా ఒక కులికి వచ్చి మంచిగా మాట్లాడుకోవడం ద్వారా ఒకరి మనసు మనసుతో ఉన్న మనసులో ఉన్నటువంటి భావాల్ని ఇంకొకరితో చక్కగా కుటుంబ పరంగా కూర్చొని చర్చించడం ద్వారా లేకపోతే అన్నదమ్ములు అక్క చెల్లెల యొక్క సహాయ సహకారాల ద్వారా అంటే పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాల ద్వారా లేదా కొంతమంది గురువుల యొక్క మాట సహాయంతో అవన్నీ కూడా తొలగిపోయి మీరు చక్కగా కుటుంబ సమేతంగా చక్కటి వృద్ధిని కలుగు చేయడానికి అట్లాగే సంతాన సౌఖ్యాన్ని పొందేటటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి లభిస్తోంది సంతాన పరంగా చక్కటి ధన అకస్మాత్తుగా కలుగుతోంది విదేశాలలో ఎవరైతే చదువుకుంటున్నారో వారికి ధనాదాయం వృషభ రాశి వారికి ధనాదాయం చాలా చక్కగా నిండుగా వస్తోంది ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు వారికి అకస్మాత్తుగా లభిస్తాయి దాని ద్వారా చక్కగా బ్యాంకు బ్యాలెన్స్ అంతా కూడా నిండుగా కనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా మే పద్నాలుగు తర్వాత కాబట్టి వృషభ రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం చాలా విశేషంగా ఉంది అట్లాగే షేర్స్ సెన్సెక్స్ లేకపోతే కొన్ని నిఫ్టీస్ వీటిలో ఎవరైతే ముఖ్యంగా గోల్డ్ మీద ఎవరన్నా పెట్టినా ఏదైనా పిత్రార్జితం మాత్రాజితాన్ని ఎవరైనా అమ్మినా దీని ద్వారా కూడా చక్కటి లాభం కనిపిస్తోంది వ్యాపార వృద్ధి కలగటానికి వ్యాపారంలో కొత్తగా విశేషమైనటువంటి ధనలాభాలు పొందటానికి మీకు చక్కటి అవకాశాలు ముందుగా వస్తున్నాయి కాకపోతే మీ మాటని కొంత జాగ్రత్తగా వాడండి నోట్లోంచి ఒక్కోసారి అనుకోకుండా అవాక్కులు చివాక్కులు వచ్చే అవకాశం ముందు ముందు కనిపించే అవకాశం ఉంటుంది ఈ గురుడు వృషభ రాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఉచ్చస్థితిలోకి వచ్చినప్పుడు మీరు ఏదైతే సంకల్పించుకుంటారో గృహపరమైనటువంటి విషయాలలో అవన్నీ కూడా చక్కగా సంప్రాప్తిస్తాయి ఉన్నతమైనటువంటి వాక్ పటిమ మిమ్మల్ని వరిస్తోంది ఆ వాక్కు ద్వారా విశేషమైనటువంటి ఖ్యాతి అఖండమైనటువంటి దా ధనలాభాభివృద్ధి కలుగుతోంది ముఖ్యంగా విద్యార్థులకి ఇది శుభ లాంటిది మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా కూడా విజయం మీదే వృషభ రాశి వారికి కాబట్టి బాగా కష్టపడండి వచ్చే సంవత్సరం మే లోపల వరకు మీరు ఏ ఏ యొక్క వ్రాత పరీక్ష రాసినా దాంట్లో ముఖ్యంగా జూన్ తర్వాత మీకు అఖండమైనటువంటి ఆ జ్ఞాన సిద్ధి కలిగి మీ జ్ఞానంతో ప్రపంచానికి మీరేంటో తెలియజేసేటటువంటి పరిస్థితి గురుడు మీకు లభింపజేస్తున్నాడు మీ బుద్ధిని వికసింపజేస్తున్నాడు జ్ఞానాన్ని ఒక ఎత్తులో ఆయన తీసుకువెళ్ళి మీరేమిటి అనేది మీకు మీకు తెలియజేసేట్టుగా ప్రపంచానికి తెలియజేసేటటువంటి స్థాయికి తీసుకెళ్తున్నాడు మీరు చేసిన సహాయ సహకారాలకి అకస్మాత్తుగా మీకు కొన్ని గుర్తింపు లభించి దాని ద్వారా కూడా మీకు అఖండమైనటువంటి ప్రాప్తి కలుగుతోంది కాబట్టి సాధ్యంతవరకు మీరు సాయినాథుణ్ణి ఆరాధించండి శివాభిషేకం చేయండి గురువుకి సంబంధించి ఏదైనా చిన్న చిన్న స్వల్ప ఇబ్బందులు కలిగితే శివుణ్ణి జపించండి లేదా గురువు యొక్క స్తోత్రాన్ని పఠించండి దాని ద్వారా మీకు అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి ఓం బ్ర బృహస్పతయే నమ ముఖ్యంగా మే పద్నాలుగో తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి అనగా గురువు యొక్క గురుగ్రహం మరి ఈ మేషాది మేన పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కొన్ని రాసులు వారికి ఈ గురువు యొక్క అనుకూలత దొరకట్లేదు ప్రతికూలతలు అట్లాగే ధన నష్టము వాక్కు ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశము బుద్ధి విచక్షణ జ్ఞానం తగ్గటం వారి యొక్క వర్చస్సు తగ్గేటటువంటి పరిస్థితులు ఇట్లా ఎన్నో రకాలుగా ముఖ్యంగా న్యాయస్థానాలకు సంబంధించినటువంటి వారు న్యాయవాదులు అట్లాగే న్యావీకి సంబంధించినటువంటి ఉద్యోగాదులు టీచర్సు ప్రొఫెసర్లు ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ని కోరుకునేటటువంటి వారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మరి కొన్ని రాశుల వారికి ఈ యొక్క గురుగ్రహ బలం తగ్గడం ద్వారా ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా వారిలో మేషరాశి వారికి మూడిలో ఉన్నటువంటి గురువు అనుకూలత కలిగించట్లేదు మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు అనుకూలతలు కలిగించట్లేదు కర్కారక రాశి వారికి పన్నెండవ స్థానంలో గురువు అనుకూలించట్లేదు అట్లాగే కన్యా రాశి వారికి కూడా గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు వృచ్చిక రాశి వారికి అసలు దొరకట్లేదు మరి మకర రాశి వారికి కూడా గురుగ్రహ ప్రతికూలతలు ఎక్కువగా ఉంటున్నాయి మీనరాశి వారికి కూడా ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రాశులు వారు మేషము మిథునము కర్కాటకము కన్య వృచ్చికము మకరము మీనము ఈ రాశులు వారు గురుగ్రహ అనుకూలతకి అంటే ధనప్రాప్తికి సంతాన ప్రాప్తికి ఉన్నత ఉద్యోగ ప్రాప్తికి ప్రాప్తికి జ్ఞాన సిద్ధి కలుగు చేయడానికి వ్యాపారంలో వృద్ధి కలుగు చేసి దాని ద్వారా ప్రపంచ కీర్తిని పొందటానికి వీరు ముఖ్యంగా గురుగ్రహ జపాన్ని అట్లాగే గురుగ్రహ జపం తర్వాత తర్పణాలని హోమాలని దానాలని చేయండి ఆచరించండి అట్లాగే ముఖ్యంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయండి దక్షిణామూర్తి జపము మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు దాదాపుగా పదహారు రోజులు జరుగుతూ ఉంటుంది గురుగ్రహ జపము అట్లాగే దాంతో పాటుగా మేధా దక్షిణామూర్తి జపము జరుగుతూ ఉంటుంది పదహారు రోజు లేదా ఒక గురువారం రోజున లేకపోతే మనకి గురుగ్రహ నక్షత్రాలు ఉంటాయి ముఖ్యంగా పునర్వసు విశాఖ పూర్వభద్ర ఈ నక్షత్రాలలో కానీ గురువారం రోజున కానీ లేకపోతే గురు పౌర్ణమి రోజు ఎందుకని ఈ యొక్క మేధా దక్షిణామూర్తి యొక్క పాశుపత రుద్రాభిషేకం కానీ పాశుపత హోమం కానీ జరుపుతూ ఉంటాము కాబట్టి ఎవరైనా సరే ఈ రాసులకు సంబంధించి విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగాదుల్లో కానీ కాస్త డౌన్ఫాల్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సంప్రదించండి మా యొక్క పూర్తి మంత్ర సహకారము ఆశీర్వదము మీ అందరికీ కూడా కలుగుతుంది కాబట్టి శ్రీమాత జ్యోతిషాలయ పీఠము మధురా నగర్లో ఉంటుంది మాది కాబట్టి ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే ఈ యొక్క నెంబర్ నందు సంప్రదించి గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిని చక్కగా పొందవలసిందిగా కోరుకుంటున్నాను ఓం శ్రీరస్తు శుభమస్తు సకల కార్య విజయోస్తు ఓం శ్రీ బృహస్పతయే నమ